హాయ్ బంగారమ్స్, ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు కొన్ని సబ్జెక్టులు మనకి ఈజీగా అర్థమవుతాయి, మరికొన్ని మాత్రం మన మైండ్తో ఆట ఆడుతున్నట్లుగా అనిపిస్తాయి? బుక్స్ ముందు కూర్చుంటే మనకు సైలెంట్గా ఒక క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది, నా బ్రెయిన్ ఎందుకు ఇలా రియాక్ట్ అవుతుంది అని. ఇది తెలివి తక్కువ అని కాదు, ఇది మీ బ్రెయిన్కి సరైన లెర్నింగ్ స్టైల్ కనుగోలేకపోవడం వల్ల. మీ చదువులో మీ అసలైన శక్తిని బయట తీయగల సెవెన్ హిడెన్ లెర్నింగ్ స్టైల్స్ గురించి తెలుసుకుందామా? మీకు ఏది సూట్ అవుతుందో తెలిసిన తర్వాత మీరు మీ చదువు చదివే విధానం మార్చేస్తారు. ఇక రిజల్ట్స్ మీరు ఊహించిన దానికంటే ఎక్కువ వస్తాయి. మన సిస్టమ్ మన అందరినీ ఒకే బాక్స్లో పెట్టేసింది. ఒకే పద్ధతిలో చదవాలి, ఒకేలా రాయాలి, ఒకేలా గుర్తుపెట్టుకోవాలి. కానీ ప్రతి బ్రెయిన్ is unique. Me mind work పద్ధతి వేరు, నా పద్ధతి వేరు. కానీ మనకు నేర్పించేది వన్ సైజ్ ఫిట్స్ ఆల్ పద్ధతి. అందుకే ఎంత ప్రయత్నించినా ఫలితం రాదు. ఎన్ని గంటలైనా చదివి చివరికి ఏమి గుర్తులేదు అనిపిస్తుంది. అది మీ మెమరీ కాదు, మీ మెథడ్ తప్పు. ఇప్పుడు చూద్దాం మీలో దాగి ఉన్న సెవెన్ లెర్నింగ్ స్టైల్స్ ఏమిటి. వీటిలో ఒకటి లేదా రెండు మీకు సహజంగా డామినెంట్గా ఉంటాయి. ఇలాంటి వాళ్ళు మాటలతో, రైటింగ్తో నేర్చుకోవడంలో బలంగా ఉంటారు. ఒక బుక్ చదివితే వెంటనే గ్రహిస్తారు. నోట్స్ రాస్తే మరింత గుర్తుపెట్టుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు చదివినది మీరు తిరిగి రాసి చెప్పుకుంటే లేదా మీ వాయిస్లో రికార్డ్ చేసుకుని వింటే మీ మైండ్ దాన్ని డీప్గా స్టోర్ చేసుకుంటుంది. సెల్ఫ్ చెక్ చేసుకోండి. మీకు వర్డ్స్, కోట్స్, డైలాగ్స్ బాగా గుర్తుంటాయా? అయితే మీరు లింగ్విస్టిక్ లెర్నర్ అన్నమాట. థింకర్, వీళ్లకు ప్యాటర్న్స్, లాజిక్ బాగా అర్థమవుతాయి. నంబర్స్, ఈక్వేషన్స్, వాస్తవాల ఆధారంగా నేర్చుకోవడం వీరి శక్తి. ఫర్ ఎగ్జాంపుల్, సైన్స్, మ్యాథ్స్ సబ్జెక్ట్లో వై మరియు హౌ అనే క్వశ్చన్స్ వేస్తూ నేర్చుకుంటారు. ఒక్కసారి సెల్ఫ్ చెక్ చేయండి. మీరు ఏది నేర్చుకున్నా అందులో లాజిక్ వెతుకుతున్నారా? అయితే మీ బ్రెయిన్ లాజిక్ స్టైల్లో వర్క్ చేస్తుంది అన్నమాట. Next is spatial learner, the imager. అంటే ఇలాంటి వాళ్లకు విజువల్ చార్ట్స్, డయాగ్రామ్స్, మ్యాప్స్ ద్వారా నేర్చుకోవడం ఈజీగా అనిపిస్తుంది. వీళ్ళు చూసి గుర్తుపెట్టుకునే వాళ్ళు. For example, biology diagrams, maps, flow charts వీళ్లకు సులభం. ఒక్కసారి సెల్ఫ్ చెక్ చేయండి. మీకు నోట్లో కన్నా వీడియో లేదా చిత్ర రూపంలో గుర్తు బాగా ఉంటుందా? అయితే మీరు విజువల్స్ లెర్నర్ అన్నమాట. Next is kinesthetic learner. వీళ్ళు చేతితో చేసి నేర్చుకుంటే బాగా గుర్తుంచుకుంటారు. బుక్స్ చదవడం కన్నా ప్రాక్టికల్ గా చేయడం వీరి శక్తి. For example, physics experiments, computer practicals, lab works ఇవి వీరి స్ట్రెంగ్త్. ఒక్కసారి సెల్ఫ్ చెక్ చేయండి. మీరు రీడింగ్ కంటే చేసి నేర్చుకోవడంలో ఎక్కువ కంఫర్టబుల్ ఫీల్ అవుతున్నారా? అయితే మీరు కైనెస్థెటిక్ లెర్నర్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్ పర్సనల్ లెర్నర్, అంటే the social learner. వీళ్ళు గ్రూప్ లో నేర్చుకున్నప్పుడు బాగా ఫోకస్ చేస్తారు. మాట్లాడడం, చర్చించడం, షేర్ చేయడం వీరి పద్ధతి. ఫర్ ఎగ్జాంపుల్, గ్రూప్ డిస్కషన్, ఫ్రెండ్స్ కి టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా వీళ్ళు బాగా గుర్తుపెట్టుకుంటారు.
ఒక్కసారి సెల్ఫ్ చెక్ చేయండి. మీరు సైలెంట్గా చదివే కంటే ఫ్రెండ్స్తో మాట్లాడుతూనే చదవడం ఇష్టపడుతున్నారా? అయితే మీరు ఇంటర్ పర్సనల్ లెర్నర్ అన్నమాట. Next is intra personal learner, the reflector. అంటే ఇలాంటి వాళ్లకు తాము ఒంటరిగా ఉండి లోతుగా ఆలోచిస్తూ నేర్చుకుంటారు. వీళ్ళు ఇంట్రాస్పెక్టివ్, అంటే తమ ఆలోచనలను, ఫీలింగ్స్ను అర్థం చేసుకుంటూ నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, వీళ్ళు డైరీ రాయడం, గోల్ ప్లాన్ చేయడం, సెల్ఫ్ టాక్ చేయడం ఇష్టపడతారు. సెల్ఫ్ చెక్ చేయండి. మీకు సైలెన్స్లో మీతో మీకు సంభాషణ చేస్తూ చదవడం ఇష్టమా? అయితే మీరు ఇంట్రా పర్సనల్ లెర్నర్ అన్నమాట. నెక్స్ట్ is naturalistic learner, అంటే నేచర్తో వీళ్ళు అబ్జర్వ్ చేసి నేర్చుకుంటారు. ఇలాంటి వాళ్ళకు ప్రకృతి పరిసరాల నుంచి నేర్చుకోవడం ఇష్టం. నేచర్లో ఉన్న ప్యాటర్న్స్, సెన్సేషన్స్ ద్వారా గుర్తుంచుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, పూల రంగులు, వాసన, శబ్దం ద్వారా కాన్సెప్ట్స్ కనెక్ట్ చేసుకుంటారు. ఇలాంటి వాళ్ళు బయాలజీ, ఎన్విరాన్మెంట్ సబ్జెక్టులో అద్భుతంగా రాణిస్తారు. సెల్ఫ్ చెక్ చేయండి. మీకు బయట తిరుగుతూ ప్రకృతిలో ఉంటే ఆలోచనలు క్లీన్గా వస్తాయా? అయితే మీరు న్యాచురలిస్టిక్ లెర్నర్ అన్నమాట. మీ లెర్నింగ్ స్టైల్ తెలుసుకున్నాక ఏం చేయాలి? మీరు ఏ లెర్నింగ్ స్టైల్లో బలంగా ఉన్నారో గుర్తించండి. తర్వాత మీ చదువు టెక్నిక్కి చిన్న మార్పులు చేర్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు విజువల్ లెర్నర్ అయితే మైండ్ మ్యాప్స్ లేదా కలర్ నోట్స్ వాడండి. మీరు లింగ్విస్టిక్ లెర్నర్ అయితే సమరీ రైటింగ్ లేదా టీచింగ్ టు అదర్స్ చేయండి. మీరు కైనస్థెటిక్ అయితే ప్రాక్టీస్ క్వశ్చన్స్ లేదా హ్యాండ్స్ ఆన్ యాక్టివిటీస్ చేయండి. ఈ చిన్న మార్పులు మీ ఫోకస్, రిటెన్షన్, మోటివేషన్ అన్ని మార్చేస్తుంది. బియాండ్ ఎగ్జామ్స్ అంటే మీ లైఫ్లో కూడా లెర్నింగ్ స్టైల్ పవర్. ఇది కేవలం ఎగ్జామ్స్ అప్పుడే కాదు, మీ కెరియర్, మీ స్కిల్స్, మీ కమ్యూనికేషన్ అన్నిటికీ ఇది ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇంటర్ పర్సనల్ లెర్నర్ టీమ్ లీడర్గా అద్భుతంగా ఉంటాడు. ఒక లాజిస్టిక్ లెర్నర్ డాటా అనాలిస్ట్గా బాగా చేస్తాడు. ఒక న్యాచురలిస్టిక్ లెర్నర్ సైన్స్ లేదా ఎన్వైరన్మెంట్ ఫీల్డ్లో మెరుగ్గా పనిచేస్తాడు. మీరు మీ స్టైల్ తెలుసుకున్న తర్వాత మీ భవిష్యత్తు ప్లాన్ చేయడం కూడా సులభం అవుతుంది. Unlock your inner genius. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రతి స్టూడెంట్ తెలివైన వాడు, కానీ అందరూ ఒకే విధంగా తెలివి చూపించరు. మీ బ్రెయిన్ వేరు, మీ పద్ధతి వేరు. మీ లెర్నింగ్ స్టైల్కి సరిపడే మార్గం ఎంచుకుంటే మీ ఫలితాలు, మీ కాన్ఫిడెన్స్, మీ ఫ్యూచర్ అన్నీ మారిపోతాయి. కాబట్టి ఈ రోజు నుండి మీకు మీరే ప్రశ్న వేసుకోండి, నేను ఏ విధంగా నేర్చుకుంటే నా మైండ్ సంతోషిస్తుంది? సమాధానం కనుక్కోండి. మరి ఆ తర్వాత మీ జీవితం మారిపోతుంది. కమెంట్స్లో తప్పకుండా రాయండి మీరు ఏ స్టైల్లో చదవడం ఇష్టపడుతున్నారు అని. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మన Telugu infinite motivation channel subscribe చేసి మీ మైండ్ని మాస్టర్ చేసుకోండి. Thanks for watching and stay focused.